శ్రీమాత్రే నమః. ముందుగా డిస్క్లైమర్, అదేంటంటే నేను ఎవరో బెదిరిస్తే ఈ వీడియో చేయట్లేదు. అదేవిధంగా CHIRRAVURI గారు ఎవరన్నా బెదిరిస్తే రెచ్చిపోతాడు కానీ, నరసింహస్వామి సాక్షిగా రెచ్చిపోతాడు కానీ బెదిరిపోడు. ఆ విషయం మీకు అందరికీ తెలుసు. అయితే ఇక్కడ కామెంట్ చూడండి, ఈ రెండు కామెంట్లు చదవండి ఒకసారి. హిందూ ధర్మచక్రం ఛానల్కి ఎందుకు పోలేదు, అది పోవాలి కదా, అది పోతుందని చెప్పి ఆయనే వీడియోలో పెట్టుకున్నాడు కదా, ఇవాళతో నా ఛానల్ డిలీట్ అయిపోతుంది యూట్యూబ్ అని పెట్టాడు కదా, ఎందుకు పోవట్లేదు, ఆయనకి మీకు మధ్యలో ఏమైనా రాజీ జరిగిందా, లేదా ఆయన వచ్చి మీ కాళ్ళు పట్టుకున్నాడా అని చాలామంది ప్రశ్నలు. అలాగే ఆయన వీడియోలో కూడా వెళ్ళి మీరు CHIRRAVURI గారు కుమ్మక్కయ్యారట కదా అని చెప్పేసి అని కొంతమంది పేలాల బ్యాచ్ అంటారు. అంటే ఎక్కడ శవాలు కనపడితే గబగబా పేలాల కోసం వెతుక్కుంటారు. ఆ బ్యాచ్ శవాల మీద పేలాలు ఏరుకుని కాస్త సంతోషపడేసిన బ్యాచ్ అనమాట. ఆ బ్యాచ్ వాళ్ళు చాలామంది ప్రశ్నలు వేస్తున్నారు. వాళ్ళ కోసమని ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే ఈ గొడవ ఇక్కడతోటి నిన్నటితోటి అయిపోయింది కాబట్టి ఇక మీదట ఏ గొడవలో ఉండద్దు, అందరికీ క్లారిటీ ఇవ్వాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ వీడియో చేయడం అనేటటువంటి జరుగుతుంది. యథార్థానికి హిందూ ధర్మచక్రం శ్రీకాంత శర్మ గారు నేను స్నేహితులం. ఈటీవీ దగ్గర నుంచి మేము ప్రోగ్రామ్స్ చేస్తూనే ఉన్నాం. గత 10 సంవత్సరాలుగా మేము చాలా స్నేహితులమే. అయితే మధ్యలో నేను ధర్మయుద్ధం పేరుతో కొంతమంది మీద విరుచుకు పడుతూ ఉంటే, వాళ్ళు చేసే అన్యాయాలు ప్రశ్నిస్తూ ఉంటే, నా ప్రభావం, నా పద్ధతి, నా ధోరణి నచ్చక ఆయన్ని నేనేం అనకపోయినా కూడా ఆయన నన్ను విమర్శించడం అనేటటువంటిది, నా మీద వీడియోలు చేయడం అనేది, నా తప్పుల్ని చూపించడం అనేటటువంటిది మొదలుపెట్టారు. అలా మొదలైనటువంటిది మాట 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 పెరిగి పెద్ద యుద్ధంగా అయిపోయింది. అయిపోయిన తర్వాత కొంతకాలం మళ్ళీ సద్దుమణిగింది. ఇది ఇక్కడతో వదిలేద్దాం అనుకున్నాను, వదిలేసాను నేను. మా తాత ఒక మాట చెప్తుండేవాడు, అదేంటంటే తగ్గినవాడు హెచ్చించబడతాడు, ఎక్కడ తగ్గాలో తెలుసున్నవాడు పూజించబడతాడు అని. అది నేను ఎప్పుడు మనస్ఫూర్తిగా నమ్ముతా. ఎక్కడన్నా నేను తగ్గానంటే ఓడిపోయినట్టు కాదనుకుంటా. తగ్గడం వల్ల ఇంకా విలువ ఎక్కువ పెరుగుతుంది, తగ్గినవాడు హెచ్చించబడతాడు కాబట్టి. కాబట్టి ఏంటంటే ఆ తర్వాత కొంతకాలం గడిచింది. మళ్ళీ ఈ మధ్య కాలంలో మంగళసూత్రాలు మొక్కుకోండి గుళ్ళులో అని 10 ఏళ్ల క్రితం కట్టినటువంటి గుడి గురించి ఒక మాతాజీ కాదులేదు కానీ ఒక ఆవిడ కొంచెం ప్రచారం చేసి, ఇంకా ప్రతి వీడియోలో అదే గోల, ప్రతి పోస్ట్లోనూ అదే గోల పెట్టేటప్పటికి ఆ ఊళ్ళో ఉండేటటువంటి ఆవిడ ఏ ఊళ్ళో గుడి అయితే చెప్పిందో ఆ ఊళ్ళో ఉన్నటువంటి మిగిలిన గుడులకు సంబంధించినటువంటి కార్యకర్తలు, ధర్మకర్తలు, కొంతమంది పూజారులు నన్ను సంప్రదించారు. సార్, ఆవిడేమో ఇలా ప్రచారం చేస్తుంది, 10 ఏళ్ల క్రితం కట్టినటువంటి గుడి, మాది 200 సంవత్సరాల క్రితం నాటి గుడి, 1000 సంవత్సరాల క్రితం నాటి గుడి, అందరు భక్తులు అటు వెళ్ళిపోయి మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు, ఇది అన్యాయం కదండి, 10 ఏళ్ల క్రితం కట్టినటువంటి గుడికి ఏదో అద్భుతాలు జరిగిపోతున్నాయని చర్చిలో పాస్టర్లు చెప్పేదానికంటే ఎక్కువగా చెప్తుందండి ఆవిడ.
ఆయన పెద్ద స్వామి నడిచే దైవమైనటువంటి కంచి పెద్ద స్వాముల వారు వచ్చేసి అర్ధరాత్రి పూజలు చేస్తున్నారు ఈ గుళ్ళు అని చెప్పి సీసీ కెమెరా ఫోటో ఒకటి రిలీజ్ చేశారు. ఆ సీసీ కెమెరా బిట్టిమ్మంటే ఇవ్వట్లేదు, వాళ్ళు దాని గురించి మాట్లాడట్లేదు. అలా ప్రచారం చేసి భక్తుల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. దీని గురించి కొంచెం మీరు తగులుకోండి సార్, ఎందుకంటే మీరు ధర్మయుద్ధం చేస్తున్నారు కాబట్టి మీరు ఒక్కరే మమ్మల్ని కాపాడగలరనే ఉద్దేశంతో మిమ్మల్ని సంప్రదిస్తున్నామని నన్ను సిద్ధాంతంలో మా గోశాలలో కొంతమంది సంప్రదించారు. అయితే నేను సరే అని చెప్పేసి అని దాని గురించి ఒక వీడియో చేయడం, నేను ఆవిడ మీద వీడియోలు చేస్తుంటే మళ్ళీ ఈ శ్రీకాంత్ శర్మ గారు వచ్చి మీరు ఆవిడని ఎందుకు ఇలా చేస్తారని చెప్పి మధ్యలో రావడం, మళ్ళీ నాకు ఆయనకి గొడవ పెరగడం, అలా మాట మాట పెరగడం, నేనేమో నా మీద ఎవరన్నా కనుక నా ఫోటోలు వాడినా వీడియోలు వాడినా స్ట్రైక్లు వేసేస్తానని చెప్పి హెచ్చరించడం, దమ్ముంటే వేయి చూద్దాం అని ఆయన వీడియో చేయడం, నేను వేసేయడం జరిగింది. ఆయన మీదే కాదు, నేను చాలా ఛానల్స్ మీద 2 స్ట్రైకులు వేసాను, వారి ఛానల్ మీద 3 స్ట్రైకులు వేసేసాను. ఇక యూట్యూబ్ కూడా ఇంకా ఛానల్ తీసేసేటువంటి పరిస్థితి వారం రోజులు టైం ఇచ్చింది వారికి. అప్పుడే ఆయన నా ఛానల్ పోతుందండి ఇంకా అని చెప్పి చేయడం జరిగింది. ఆ విధంగా రోజులు గడుస్తూ ఉండగా ఇంకొక 3 రోజుల్లో ఛానల్ పోతుందనగా అప్పాల మాధవ శర్మ గారు అని చెప్పి చాలా పెద్ద మనిషి, ఆయన అంటే నాకు చాలా గౌరవం. ఆయన నా పేరు వినపడగానే ఒకసారి రెండు చేతులు అలా జోడించి నమస్కారం చేసుకున్నాను, అంత గౌరవం నాకు అనమాట ఆయన అంటే. ఆయన నాకు ఫోన్ చేశారు. అది శ్రీకాంత్ శర్మ గారికి ఎవరో బంధువు అనమాట. ఆయన ఫోన్ చేసి, అయ్యా ఇది ఎక్కడితో ముగించేద్దాం, మీరు ఛానల్ స్ట్రైకులు వెనక్కి తీసుకోండి, మీ షరతులు ఏమన్నా ఉంటే చెప్పండి, ఆయన షరతులు ఏమన్నా ఉంటే చెప్తానంటే, నేనన్నా నాకు షరతులు ఏముంటాయండి, ఆయన నా మీద కోర్టులో కేసు వేశారు, కోర్టులో ఒక సూట్ వేశారు, అలాగే పోలీస్ స్టేషన్లో నా మీద కంప్లైంట్ చేశారు కదా, దానికి సంబంధించి అవి వాపస్ తీసుకోమనండి, నేను ఇవి వెనక్కి తీసేసుకుంటాను. సరే నేను మాట్లాడతానన్నారు. ఆయన మాట్లాడన్నారు, అయితే అయిపోతుందండి నేను మాట్లాడతానండి అన్నారు. ఇక ఒక్క రోజులోకి వచ్చేసింది. ఇంకా ఆవేళ రాత్రితో ఛానల్ పోయేటువంటి పరిస్థితిలో తర్వాత రోజు పోయే పరిస్థితి ఉండగా, మీకు తెలుసుగా CHIRRAVURI గారు నా మనస్తత్వం ఎలాంటిదో, ఒకళ్ళు పొట్ట కొట్టాలని కానీ ఒకళ్ళని రోడ్డు మీదకి లాగాలని కానీ నేను ఎప్పుడు కూడా అనుకోను సుమా, అలా నాకు ఇష్టం ఉండదు. అలాగే ఆయన ఛానల్ ఇక్కడ చూడండి, మీరు ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది. నేనే ఆయనకి మెసేజ్ పెట్టి, ఆయన నన్ను అడగలే, అయ్యా ఛానల్ స్ట్రైకులు తీసేయండి అని చెప్పేసి అని శ్రీకాంత్ శర్మ గారు నన్ను అసలు అడగలేదు, నన్ను సంప్రదించలేదు, మధ్యవర్తి ద్వారా మధ్యవర్తి మాట్లాడారంతే. నేనేం చేశాను, ఒక అడుగు ముందుకేసి చెప్పాను కదా, మా తాత చెప్పిన మాట, ఎక్కడ తగ్గాలో తెలుసున్నాడు గొప్పోడు రా అని చెప్పేవాడు మా తాత. ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలుసుకో అని చెప్పేవాడు. అదేవిధంగా హనుమంతుడు ఎక్కడ తగ్గాలో ఆయనకి తెలుసు కాబట్టి ఆయన్ని ఆదర్శంగా తీసుకుంటాడు. నేనే తగ్గి ఆయనకి మెసేజ్ పెట్టా రోజు ఉదయం, మిత్రమా ఇగో అని ఇక్కడ పెట్టాను, మనం రాజీ పడతాం, దానికే మనం శత్రువులం కాదు. అలాగే ఒక ఛానల్ గ్రో అప్ అవ్వాలంటే ఎంత కష్టమో నాకు బాగా తెలుసు. అదేగాక నాకు నా CHIRRAVURI FOUNDATION channel ఏదైతే ఉందో ఈ ఛానల్ 2017లో పోయింది. 6 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉండేవారు అప్పటికే. ఈ భక్తి టీవీ వీళ్ళందరికీ లక్ష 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 50,000 ఉన్నటువంటి టైంలో నాకు 6 లక్షల మంది. ఆ ఛానల్ పోతే వారం రోజుల పాటు మా పిల్లలు అన్నం తినలే, ఇంట్లో ఏడుపు, అయ్యో మన ఛానల్ పోయింది, మన ఛానల్ పోయిందని.
అది ఇంట్లో శ్మశాన నిశ్శబ్దం అంటారు సార్, అలా అయిపోయింది. వారం రోజుల తర్వాత నేను చేసిన ప్రయత్నాలు, గుంటూరు సాయికృష్ణ తెలుసు కదా యూట్యూబర్, ఆయన చొరవతో యూట్యూబ్ని సంప్రదిస్తే ఛానల్ మళ్ళీ వెనక్కి వచ్చింది. అప్పుడు 30,000 మంది ఉన్నారు సబ్స్క్రైబర్స్, అంటే 5,70,000 మంది వెళ్ళిపోయారు. అదే సబ్స్క్రైబర్స్ కనుక అప్పుడు ఛానల్ పోకుండా ఉంటే ఇప్పటికి నాకు సుమారు 3 మిలియన్ల 4 మిలియన్ల మంది సబ్స్క్రైబర్స్ ఉండేవారు. విపరీతంగా సబ్స్క్రైబర్స్ వస్తున్నటువంటి సమయం అనమాట. తెలుగు డివోషనల్లో 3 మిలియన్లు 4 మిలియన్లు ఎవరికి లేరు, అది మన ఛానల్కి ఉండేవారు. కానీ అప్పుడు పోయింది, ఏం చేస్తాం, ఛానల్ ఒక్కసారి వెనకబడిపోయింది, ఆల్గారిథంలో చెడిపోయింది. అది మళ్ళీ ఊపందుకోవడానికి 2 ఏళ్ళు పట్టింది అనమాట. కాబట్టి ఒక ఛానల్ పోతే ఇంట్లో పిల్లలు ఎంత బాధపడతారు, మనం ఎంత బాధపడతాం, ఒక మనిషి ఇంట్లో పోయినంత బాధ ఎలా నాకు తెలుసు. కాబట్టి ఆ విషయమే నేను ఇక్కడ రాసి నాకు తెలుసు అండి. నేను మీ ఛానల్ మీద చెయ్యాలనో ఎవరి పొట్ట మీద కొట్టాలనో నా ఉద్దేశం కాదు సుమా. కాబట్టి మిత్రమా, చక్కగా రాజీ పడదాం మనం, నేను మీ ఛానల్ మీకు ఇచ్చేస్తాను అని మెసేజ్ పెట్టి, అది చూడగానే ఆయన వెంటనే మెసేజ్ పెట్టి ధన్యవాదాలండి, నేను ఆల్రెడీ కోర్టు కేసు వాపస్ తీసుకుని మా లాయర్ గారికి చెప్పేశాను, అలాగే పోలీస్ కేసు కూడా వాపస్ తీసుకుంటాను, నేను కార్యక్రమంలో ఉన్నానని చెప్పి చాలా బాగా ప్రతిస్పందించారు. అప్పుడు అనిపించింది అనమాట, మనం ఇలాంటి వాళ్ళతో ఎంతకాలం మనం దెబ్బలాడే యుద్ధం చేసి ఇలా చేసిందని చెప్పేసి. నేను ఒక్క మాట చెప్తా వినండి, నాకెవరితోటి ప్రత్యేకమైన శత్రుత్వం ఉండదు. ఇలా ధర్మ మార్గంలోనే యుద్ధాలు వచ్చేస్తూ ఉంటాయి, నాకు తెలియకుండానే శత్రువులు అయిపోతూ ఉంటారు, మిత్రులు అయిపోతూ ఉంటాం. కానీ ఒకసారి కనుక వాళ్ళు నాకు మిత్రులు అయిపోయారంటే వాళ్ళ గురించి నేను పట్టించుకొని నన్ను వదిలేశానంటే నేను పట్టించుకోను. ఇప్పుడు తల్లి మాట జయమ్మ గారు ఉన్నారు, ఆవిడ గురించి ఆ ఇద్దరు గర్భిణీ స్త్రీకి మీరు ఇవ్వాల్సిందే డబ్బులు, ఇంకొక అమ్మాయికి ఇవ్వాల్సిందే యుద్ధం చేశాను, ఆవిడ ఇచ్చేశారు, మధ్యవర్తి లక్ష్మణరావు గారు సెటిల్ చేశారు, అయిపోయింది అంతే మొత్తం. ఇంకా అక్కడితో ఆవిడ గురించి మళ్ళీ నేను ఏమైనా మాట్లాడానా? మాట్లాడలేదు కదా, ఇంకా అలా వదిలేస్తాను నేను అంతే. నాకు కావాల్సిందే ధర్మం, న్యాయం, అది జరిగినప్పుడు నేను మానేస్తాను. అలా అదేవిధంగా మేమిద్దరం కూడా మాట్లాడుకోవడం జరిగింది. ఆయన అన్ని రకాలుగా కూడా పాపం ఆయన వైపు నుంచి కూడా చాలా ఇదైంది. కాకపోతే ఆయనకి నాకు గొడవ ఎక్కడ పెరిగిపోయిందంటే, నేను నా ఛానల్లో డిబ్బు ఛానల్లో ఒకసారి ఎవరో ఆవిడ మాట్లాడుతుంటే ఫోన్లో చాలా బాధపడుతుంటే కులం గురించి, కులమే ఉందమ్మా, మనమంతా ఒక తల్లికి పుట్టిన వాళ్ళమే, 20 లక్షల సంవత్సరాల క్రితం సైన్స్ ప్రతిపాదించినటువంటి లూసి, మనం కావాలంటే లక్ష్మి అనుకోవచ్చు, ఆ లక్ష్మి అనేటటువంటి తల్లి నుంచి పుట్టినటువంటి వాళ్ళమే మనందరూ కూడా ప్రపంచంలోని జనాభా అని చెప్పేసి అని, దాన్ని కూడా సైన్స్ ఎవల్యూషన్ అంటారు. సైన్స్ యొక్క ప్రతిపాదించింది. తల్లి క్రోమోజోములు డిఎన్ఏ అంటారు కదా, అవి బిడ్డల్లో ఖచ్చితంగా ఉంటాయి. తండ్రి ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ తల్లివి మాత్రం మైటోకాండ్రియన్ డిఎన్ఏ అని ఉంటుంది. ఆ లూసీ అంటే మన లక్ష్మి అనుకుందాం, ఆవిడలో 20 లక్షల సంవత్సరాల క్రితం ఆవిడ శరీరంలో ఉంటున్న మైటోకాండ్రియన్ డిఎన్ఏ ఈ రోజున ప్రపంచంలో ఉన్నటువంటి ఇన్ని వందల కోట్ల మందిలో కూడా ఆ డిఎన్ఏ ఉంది, తల్లి నుంచే వస్తుంది అది. అంటే ఆ తల్లిని మన పూర్వీకురాలుగా భావించాలి అనే ఉద్దేశంతో నేను అక్కడ ఒక మాట జారా. నేను బ్రాహ్మణ్ణి, నువ్వేమో ఎస్సీ అంటున్నావమ్మా, నువ్వేం బాధపడకు, మనమంతా ఒక తల్లికి పుట్టిన వాళ్ళమే, ఎవరో శుద్ధపోసలు ఎవరో ఇది పూర్తిగా అంటూ లేరమ్మా, అంతా ఒకటేనమ్మా అని నేను ఆవిడనేదో సంతృప్తి చేయడానికి ఏదో పొరపాటు మాట జారితే అది పట్టుకుని ఆయన చాలా బాధపడి ఆయన వీడియోలు చేయడం, వేరే బ్రాహ్మణుల చేత తిట్టించడం, నన్ను వేరే వాళ్ళేమో నీ తల్లి ఎవరు, నీ తండ్రి ఎవరు, సంకర జాతికి పుట్టావా చిర్రావూరి నువ్వు అని చెప్పి వాళ్ళు నన్ను తిట్టడం, నేను నిన్ను వెలేస్తాం సంఘంలోంచి, బ్రాహ్మణ సంఘంలోంచి అని వాళ్ళు అనడం, నేను వెంటనే మీరే నేనే పోతున్నాను మీ కులంలోంచి, నేను వెళ్ళిపోతున్నా, వేరే కులంలో నేను అడ్మిషన్ తీసుకుంటున్నాను అని చెప్పి అనడం, అది విపరీతంగా ఆ వీడియో వైరల్ అవ్వడం, విపరీతమైనటువంటి వ్యతిరేకత రావడంతో ఆ వీడియోలు చేసిన వాళ్ళే మళ్ళీ నాకు పర్సనల్గా ఫోన్ చేసి జరిగిందేదో జరిగిపోయింది, మమ్మల్ని క్షమించండి, మా ఉద్దేశం అది కాదు అని చెప్పడం, మేమంతా కలిసిపోవడం అంతా కూడా అయింది. ఆ విధంగా ఒక్కోటి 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 జరుగుతుంది. ఈ లోపల 35 అని ఒక చిన్న సినిమా ఒకటి వచ్చింది ఆ మధ్యకాలంలో. ఆ సినిమాలో ఒక డైలాగ్ 2-3 సార్లు వస్తుంది. ఇగో మనకు వీడు చదవట్లేదు కదా మన అబ్బాయి, వీడు చదవకపోతే స్కూల్లో మానిపించి వేద పాఠశాలలో వేసేస్తాం, వీడు చదువురాని మొద్దు అనేటప్పటికీ, ఇదేంటి చదువురాని వాళ్ళని వేద పాఠశాలలో వేస్తారు? అసలు వేదం చదవాలంటే ఎంత జ్ఞాపక శక్తి, ఎంత మేధాశక్తి ఉండాలో తెలుసా? అందులో పనికిరాని వాళ్ళని స్కూల్లో వేయచ్చు కావాలంటే, వేదంలో వీడు పనికిరాని కూడా స్కూల్లో వేయచ్చు, అంత మేధాశక్తి ఉండాలి కదా. ఇదేంటి ఈ డైరెక్టర్ ఇలా అవమానిస్తున్నాడని చెప్పేసి అని నేను దాని గురించి ఒక వీడియో చేశాను. సరిగ్గా అదే సమయంలో మన శ్రీకాంత్ శర్మ గారు ఆ 35 సినిమాకి సంబంధించిన డైరెక్టర్కి సన్మానం చేయడం, అదే సమయంలో నేను ఆ సన్మానం గురించి గట్టిగా తగులుకోవడం, నోటుకు వచ్చినట్టు తిట్టడం, ఇలా మాట్లాడతారేంటయ్యా మీరు అని చెప్పేసి అని, బ్రాహ్మణులు ఎందుకు పనికిరాని వాళ్ళని తీసుకెళ్ళి వేద పాఠశాలలో వేస్తారా అని చెప్పి నేను గట్టిగా అందుకోవడంతో, అదే సమయానికి అక్కడికి వచ్చినటువంటి పెద్దలు ఉంటారు కదా అతిథులు, వాళ్ళందరూ బాధపడడం, వాళ్ళలో కొంతమంది నాకు ఫోన్ చేసి ఏంటో ఇలా అన్నామని చెప్ప అనడం, వెంటనే అయ్యా క్షమించండి తప్పయింది, నేను మీరున్నారనే ఉద్దేశంతో కాదు, నేను మామూలుగా జనరల్గా తిట్టానని చెప్పడం, వాళ్ళు కూడా నేను క్షమాపణ వీడియో పెట్టేటప్పుడు వాళ్ళు సంతృప్తి పడడం అయిపోయింది. మళ్ళీ ఈ మధ్య కాలంలో 8 వసంతాలను ఒక సినిమా ఒకటి వచ్చింది. అందులో ఒక అమ్మాయి కాశీ వెళ్తే ఒక బ్రాహ్మణ పంతులు గారు ఆ అమ్మాయిని రేప్ చేసేసి కబేళాలో చేసినట్టుగా చూశారు. దాని మీద అందరూ వ్యతిరేకించారు. నేను సేమ్ వ్యతిరేకత ఈ సినిమా మీద ఎలా అయితే వ్యతిరేకించారో అదేవిధంగా 35 అనే సినిమా మీద కూడా నా ఉద్దేశం అదే. బ్రాహ్మణులు ఎందుకు ఇలా డీగ్రేడ్ చేస్తున్నారు, పనికిరాని వాళ్ళందరినీ వేద పండితులు అవుతారా, పనికిరాని వాళ్ళందరూ పురోహితులు అవుతారా అనేటువంటి ఆ యుద్ధం నాదంతా దాని గురించి జరిగింది. అలాగే దాని గురించి అప్పుడు క్షమాపణ చెప్పి 35వ నెంబర్ సినిమా, ఆ సినిమా గురించి అయిపోయింది. అలా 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 వస్తుండేటప్పటికి ఈ లోపల నాకు వాళ్ళ తల్లి గారి గురించి ఒకళ్ళ ద్వారా తెలిసిందనమాట. ఒకరు చెప్పారు, ఆయన అన్ని నీతులు చెప్తారు కానివ్వండి, తల్లిని పట్టుకెళ్ళి వృద్ధాశ్రమంలో వేశారు నన్ను. అంతే, వెంటనే నేను తగులుకున్నా, అయ్యా మీ తల్లిని మీరు చూసుకోలేకపోతే నేను తెచ్చుకుని నా తల్లిగా చూసుకుంటాను అన్నాను. అది తప్పన్న సంగతి నాకు తెలియదు యథార్థానికి. ఆవిడ నేను తెచ్చుకుని నా తల్లిలా చూసుకుంటానన్నా. అది కొంతమంది వ్యతిరేకించారు, ఆ వాళ్ళ తల్లి నీ తల్లి ఎలా చూసుకుంటావు, ఎవరి తల్లి వాళ్ళదే కదా అన్నారు. అందుకు నేను క్షమాపణ అడుగుతున్నా, ఆవిడ నా తల్లిగా చూసుకుని ఆవిడ ఆవిడ తల్లే, నా తల్లి నా తల్లి, ఇంకా అది ఎలా అనద్దు. ఇక అయిన తర్వాత ఆ విధంగా ఏది సంభాషణ వచ్చినా సరే నేను దాని గురించే చెప్తున్నా. ఇంకా తర్వాత నిన్న ఈ పోలీస్ స్టేషన్లో కలుసుకోవాల్సి వచ్చింది. మరి విత్డ్రా చేసుకోవాలి కదా ఈ కేసులు అవి వచ్చినప్పుడు, అక్కడ కలిసినప్పుడు శ్రీకాంత్ శర్మ గారు నేను ఎదురుపడినప్పుడు మేము ఆయన చెప్పారు, అయ్యా మీరు ఇలా అన్నారు మా అమ్మగారి గురించి, అసలు జరిగింది ఏంటో తెలుసా, మా అమ్మగారు నాకు తెలియకుండా మా నాన్నగారి జాబు మా అన్నయ్యకి ఇప్పించేశారండి, కనీసం నాకు చెప్పకుండా. అదేంటి ఇలా చేశారని చెప్పి నేను ఆ కంపెనీ వాళ్ళ మీద కేసు వేసాను, వాళ్ళ మీద గవర్నమెంట్ ఆ డిపార్ట్మెంట్ మీద వేస్తే ఆ ఉద్యోగం పోతుందనే భయంతో మా అమ్మగారు నాచారం పోలీస్ స్టేషన్కి వచ్చి నా కొడుకు నన్ను హత్యాయత్నం చేశాడని చెప్పి నా మీద మర్డర్ కేసు పెట్టారు. ఇదేంటమ్మా నేనేం చేశాను నిన్ను అని చెప్పంటే, సరే నువ్వు దాని మీద వేసిన కేసు తీసేసుకుంటే నేను ఇది కూడా తీసేస్తా అన్నారు. అప్పుడు నేను తీసేసాను, అక్కడితో అయిపోయింది. దాంతో ఆవిడ వెళ్ళిపోయారు. ఇప్పుడేమో ఎవరైతే తీసుకెళ్లారో నా మీద రెచ్చగొట్టి వాళ్ళు చూసుకోవట్లేదు, వాళ్ళే అనాథాశ్రమంలో పడేశారు. నేను ఇప్పుడు తెచ్చుకుందామన్నా నేను ఆల్రెడీ మర్డర్ కేసు పెట్టాను, నేను మర్డర్ చేయబోయానని ఆవిడ నా మీద కేసు పెట్టింది కాబట్టి ఇప్పుడు నేను తెచ్చుకున్న తర్వాత ఆవిడకి ఏమన్నా అయిందనుకోండి, నాకు ఉన్నటువంటి సోదరి వాళ్ళు నా మీద కేసు వేస్తారు, వీడు చంపేశాడు మా అమ్మనని. కాబట్టి నేనేమంటున్నాను, అమ్మా నేను నిన్ను తీసుకెళ్తా ఇంటికి, నా తల్లిని నేను వదులుకోలేను కదా ఎంత అన్యాయం జరిగినా, కాబట్టి నేను నిన్ను తీసుకెళ్తా, కానీ నువ్వేం చెయ్యాలి, నీ బిడ్డల చేత సంతకం పెట్టించు. మా తమ్ముడి దగ్గరికి వెళ్ళినా సరే ఓకే మేము ఒప్పుకుంటున్నాము అని అంటే వాళ్ళు ఇప్పుడు పెట్టడం అంటున్నారు, మేము సంతకం పెట్టడం, నువ్వు తీసుకెళ్తే తీసుకెళ్తున్నట్టు. దాంతో భయపడి ఆవిడకి ఏమన్నా అయితే నా మీదకి ఏమొస్తుందో, ఆల్రెడీ ఇంతకుముందు గొడవ అయింది కదండి మర్డర్ కేసులు అవి ఇవి అని, అందుకుని ఆ ఉద్దేశంతో నేనేం చేయలేకపోతున్నానంటే ఆయన చాలా కళ్ళనీళ్ళు పెట్టుకున్నారు. పెట్టుకుంటే అప్పుడు నేను అయ్యో సరే బాధపడగానే నాకు తెలియకుండా మాట్లాడాను కదా, మరి మాకు తెలియకుండా ఈ విషయం అంతా మనకు తెలియదు, తల్లిని చూడలేదు తల్లిని చూడలేదు నేను ఆవేశం పెరిగిపోయింది నాకు, తల్లిని చూడ్డా తప్పు కదా అని చెప్పేసి అని ఇంకా రెచ్చిపోయినట్టు మాట్లాడేశాను కదా. అందుకని నేను ఆయన ఆ విషయంలో ఆయన నేను అయ్యో బాధపడకండి, ఏమనుకోకండి, మనసులో పెట్టుకోకండి, ఈ విషయంలో మీ తల్లిగారి విషయంలో నేను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను మిమ్మల్ని, ఈ విషయంలో మీ తప్పేమీ లేదు, తల్లిని చూడకపోవడం అనే సమస్య కాదు, తల్లే పాడు చేసుకుంది ఆ గౌరవాన్ని, కాబట్టి ఏమనుకోకండి అని చెప్పేసి నేను చెప్పేశాను. అలాగే నన్ను లూసీ బిడ్డని, బ్రాహ్మణుల చేత సంకర జాతికి పుట్టావా, మీ అమ్మ నాన్నలకి పుట్టావా అని చెప్పి ఆయన తిట్టారు కదా, ఆ విషయంలో ఆయన్ని క్షమించేసాను ఆ చేసినటువంటి దాంట్లో. అదేవిధంగా వాళ్ళ తల్లిగారి విషయంలో నేను క్షమాపణ కోరేసుకున్నాను. ఇది ఎక్కడో అయిపోయింది. ఇక మీదట వాళ్ళ తల్లిగారి గురించి ఆయన్ని ఎటువంటి ప్రస్తావన చేయను, ఎందుకంటే ఆయన తప్పు లేదు కదా. ఆయన చూపించి ఆ కాగితాలు, ఆ డాక్యుమెంట్లు, ఆవిడ వీడియోలు, ఆవిడ సంతకం పెట్టినవి, ఆవిడ పోలీస్ కేసులు పెట్టి అన్నీ చూపించాక అయ్యో ఒక తల్లి ఇలా చేస్తుందా అని నేను చాలా బాధపడ్డా. ఎందుకంటే తల్లికి పిల్లలందరూ సమానమే, అలాంటిది అలా చేయడం తప్పు కదమ్మా, చాలా తప్పు. కాబట్టి ఆ విషయాన్ని అక్కడితో వదిలేశాను. ఇక నిన్న కలుసుకున్నాం, ఆయన ఏవో కొన్ని షరతులు అడిగారు, నేను కొన్ని షరతులు పెట్టాను, తప్పకుండా అలాగే చేసుకుందాం అని చెప్పేసి అనుకున్నాం. చక్కగా పోలీసులు కూడా చాలా గౌరవంగా, అయ్యా మీరిద్దరూ కూడా సమాజానికి చాలా కావాల్సిన వారండి, మీరు ఇలా చేసుకుంటే ఎలాగా, ఇలా వాదించుకుంటే ఎలాగ, ఇద్దరు కలిసి ధర్మం మీద పోరాడాలి, ధర్మ వ్యతిరేకుల మీద పోరాడాలి, కానీ మీరు ఇలా దెబ్బలాడుకుంటే ఏం లేదండి. అసలు నేను ఆయన ఏమీ అనలేదు, ఆయన నన్ను ఏమనలేదు, ఎందుకు పెరిగిపోయిందో తెలియదు, నేను ఎవరినో తిడుతుంటే ఆయన వచ్చి నన్ను తిట్ట మొదలెట్టారు తప్ప అందుకని గొడవ ఏం లేదండి బాబు, ఇక్కడ ఎంత అయిపోయిందని చెప్పి అనుకున్నాం. ఇక నుంచి చక్కగా కలిసి ఒకరినొకరు గౌరవించి ఉంటూ ముందడుగు వేద్దాం అని చెప్పి అనుకున్నాం. ఈ మళ్ళీ చెప్పొచ్చేది ఏంటంటే, ఇది మీడియాలో ఈ ధర్మయుద్ధంలో శాశ్వత మిత్రులు కానీ శాశ్వత శత్రువులు కానీ ఉండరు. అదొకటి మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి ఈ విషయాన్ని ఇంతటితో ముగించేస్తున్నాను. జరిగిందంతా కూడా ఒక పీడకలగా వదిలేద్దాం. నేను ఎప్పుడైనా సరే ఎవరితోటన్నా రాజీ పడితే వాళ్ళు అలాగే చెప్తారు, నేను కూడా అలాగే చెప్తే మీద మనం కొట్టుకోవద్దండి, గొడవ పడద్దండి, కలిసి ఉందాం అని చెప్పి చెప్తాం. వాళ్ళ గురించి ఇంకా తర్వాత కూడా మాట్లాడను, తర్వాత తర్వాత నేను వీడియోలు కూడా చెయ్యను. అర్థమైందా? అక్కడితోటి ఈ విషయాన్ని ముగిస్తున్నాను. ఇందులో ఇక ఒకళ్ళనొకళ్ళు నిందించుకోవడానికి కానీ క్షమాపణలు చెప్పుకోవడానికి కానీ ఎటువంటి అవసరం లేదు. నేను అలాంటి వాడిని నేను క్షమాపణలు కోరుకోను. మీరు చూశారు ఇంతకుముందు కూడా తల్లిమాట జయమ్మ గారి విషయంలో ఆవిడ నా మీద పోలీస్ కేసు పెట్టినా సరే ఎవరిని ఏమంటారు, బహిరంగ క్షమాపణలు చెప్పాలి అంటారు. క్షమాపణ చెప్పినంత మాత్రాన కిరీటం ఏం రాదు. అర్థమైంది? వాళ్ళు క్షమాపణ వీడియో చేసినంత మాత్రం కిరీటం రాదు. అందుగురించే నేను ఆవిడని కూడా సర్లేమ్మ ఇక్కడితో వదిలేసేయండి అన్నాను తప్ప ఎప్పటి వరకు నేను ఎవరితో యుద్ధం చేసినా ఎవరు నాతో యుద్ధం చేసినా నేను ఎవరిని క్షమాపణ చెప్పమని అడగను. అది పెద్దరికం కాదు, ఏదో చిల్లరతనంగా ఉంటుంది కాబట్టి. అదేవిధంగా శ్రీకాంత్ శర్మ గారు కూడా ఈ విషయంలో చక్కగా చక్కగా మాట్లాడారు. మేమిద్దరం కూడా చక్కగా హాయిగా ముందడుగు వేసేద్దామండి చక్కగా అని చెప్పి ధర్మం విషయంలో యుద్ధం చేద్దాం. అధర్మం పెరిగిపోతుంది. మన వాళ్ళని ఆ గుడికి వెళ్ళండి, ఈ గుళ్ళో మొక్కులు తీర్చండి, ఇవి ఎక్కువైపోయి ఈ మధ్యన ఆ చర్చిల్లో కంటే మన దాంట్లో ఎక్కువ ఉన్నాయి. ఎంత ఆపండ్రా అన్నా సరే ఏదో ఒక పోస్టుల్లో దొంగతనంగా మీరు వెళ్ళండి పూజలు చేయించుకొని పెట్టేస్తున్నారు. ఎవరి పూజ? ఇప్పుడు నేనున్నాను, నేను పూజ చేస్తాను, నేను నా గురించి చెప్పుకోవడం తప్పులేదు. ఇగో ఫలానా ఆయన ఉన్నారు పూజ చేయించుకోండి అని చెప్పడం తప్పు అంటాను. వేరే వాళ్ళ గురించి ప్రమోషన్ చేయొద్దు. మీ పూజలు ఏం చేస్తారో మీరు చెప్పుకోండి, ఎవరి పూజలు వాళ్ళు చెప్పుకోండి, ఏం తప్పు లేదంటారు. కాబట్టి ఈ విషయాన్ని ఇక్కడితో ముగించేస్తున్నాం. పేలాల బ్యాచే వీరిద్దరు కలవడం ఏంటి అని అనుకుంటే మీరు అలా ఏడుస్తూ ఉండాలంతే. నాకు ఎవరితోటి దీర్ఘకాలిక మిత్రత్వం, దీర్ఘకాలిక శత్రుత్వం ఉండదు. ధర్మం కోసమే మా యుద్ధం. నేను కానీ శ్రీకాంత్ శర్మ గారు కానీ ధర్మపథంగానే ముందుకు వెళ్తాం. మళ్ళీ ఇంకొకసారి మా తాతగారు చెప్పినటువంటి మాట మీకు ఉపయోగపడుతుందని చెప్తున్నాను. తగ్గినవాడు హెచ్చించబడతాడు, ఎక్కడ తగ్గాలో తెలుసున్నవాడు పూజించబడతాడు. జయం.